సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం డెబ్బై తొమ్మిది ఆస్తి నేరాల కేసులు నమోదయ్యాయి. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలలో నూట ఐదు కేసులు మరియు జూలై రెండు వేల ఇరవై ఐదులో వంద కేసులు నమోదయ్యాయి. సిటీ క్రైమ్ వింగ్ యొక్క ప్రయత్నాలు మరియు నివారణ చర్యల కారణంగా రెండు వేల ఇరవై ఐదులో అన్ని మునుపటి నెలలతో పోలిస్తే సెప్టెంబర్లో ఆస్తి నేరాల రిపోర్టింగ్ బాగా తగ్గింది. కమిషనర్ ఆఫ్ పోలీస్ కమ్ అడిల్ సూచన మేరకు జిల్లా మేజిస్ట్రేట్, విశాఖపట్నం మెట్రోపాలిటన్ సిటీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి బృందాలు సాంకేతిక పద్ధతుల్ని ఉపయోగించాయి. అన్ని కోణాల్లో కేసులు దర్యాప్తు చేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో యాభై ఆరు కేసుల్ని కమిషనర్ ఆఫ్ పోలీస్ మార్గదర్శకత్వంలో మరియు డీసీపీ పర్యవేక్షణలో గుర్తించాయి. వివిధ తలల కింద అరవై నాలుగు మంది నేరస్తుల్ని అరెస్టు చేసి నలభై ఆరు లక్షల ఐదు వేల యాభై విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
పెడతారు, అలమారాలో పెడతారు. అంటే ఈ మూడు దగ్గర కాకుండా బీరువా మీద కాదు, వందకి నూట పది కూడా బీరువా తాళాలు బీరువా పైన పెడతాడు. దొంగడు బీరువా ఏమైనా ఎరగొట్టాలా బాబు వినాలా? దొంగవాడు బీరువా ఎరగొట్టాలా? సింపుల్ గా వస్తాడు, తలగడ ఎత్తుతాడు, బెడ్ ఎత్తాడు, ఇక్కడ లేదు. అమ్మ చాలా జాగ్రత్త, ఎవరికి అందకుండా ఉంటానికి ఎక్కడ పడుతుంది? ఆ బీరువా పైన పెడుతుంది, అక్కడ చేయి పెడతాడు, ఇలాగా అలా తీస్తాడు, ఎరగొట్టడు, ఏమి చేయడు. శుభ్రంగా బీరువాలో బంగారం అంతా తీసుకుని వెళ్ళిపోతాడు. బయట ఎంత కప్పేస్తాం మనం? శనివారంలో కొన్న యాభై రూపాయలు కప్పేస్తాం మనం, అవునా? సో అది మన జాగ్రత్త. ఇంట్లో మాత్రం పది లక్షలు ఉండాలి, ఇరవై పదిహేను లక్షలు భద్రంగా ఉండాలి. మనం మాత్రం చిన్న యాభై రూపాయలు కప్పేసుకుని వెరీ గుడ్, గట్టిగా చెప్పడం కొట్టండి. తిన్నారా ఏమైనా తింటే ఓకే. ఇలా ఎందుకు చెప్తున్నానంటే సార్ వినండి, బీరువా తాళాలు మీ యొక్క ప్లేస్మెంట్ ని దాని యొక్క ప్లేస్మెంట్ మార్చండి, ఓకేనా? ఇక్కడికి నాలుగైదు పాయింట్లు కవర్ అయ్యాయి సార్ చాలా వరకు. అంటే ఊరు వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేయటం, కెమెరాలు పెట్టడం, ఎక్కువగా మా బండి పోయింది సార్, కారు పోయింది సార్, లేకపోతే ఇంకేదైనా పోయిందని వస్తున్నారు. ఎందుకు ఎందుకు పోతాయి సార్? అన్నిటికీ అజాగ్రత్తే. కానీ గుర్తుపెట్టుకోండి, పది లక్షల రూపాయలు కారు కొంటాను, మూడు లక్షల రూపాయలు బండి కొంటాను, పదిహేను వందలు ఒక జీపీఎస్ ట్రాకర్ కొని దానికి పెట్టండి.
ఇంట్లోనే లాకర్ కొనుక్కుని పెట్టుకుంటే ఒక గోడకి అమరిస్తే అది కూడా ఓపెన్ చేయలేడు. ఒక దొంగతనం సీతమ్మదాలో ఒక దొంగతనం జరిగింది. సుమారుగా నలభై తులాలు లాకర్లో పెట్టారు, ఒక పది తులాలు మాత్రం చెప్పాను కదా పైన అమ్మగారు పైన పెట్టారు. సింపుల్ గా తీశారు, పది తులాలు బంగారం తీసుకెళ్లిపోయాడు, లక్ష యాభై వేలు డబ్బులు తీసుకెళ్లిపోయాడు. పట్టుకున్నారులేండి, ఆ తర్వాత సంగతి. బంగారం ఒక నలభై తులాలు యాభై తులాలు బంగారం మాత్రం లాకర్లో పెట్టాడు కొంత క్యాష్. అంటే ఎంత సేఫ్ చూడండి సార్, మా లాకర్ ఓపెన్ చేయలేదు సార్, ఓపెన్ చేసి ఉంటే మొత్తం పోయిండేదని చాలా బాధపడుతున్నాడు ఆయన, ఒక పెద్ద ఆయన. మీరు అలా చేయండి. అలాగే మనుషులు అలా చిన్న చిన్న కక్కుర్తి కానీ మీ మీద ఒక సస్పెక్ట్ షీట్, ఒక రౌడీ షీట్ ఇలాంటివన్నీ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇలాంటివి కూడా అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్వార్థం, ఒక ఆశ ఉంటుంది. మనిషి అనేవారు ఆశావాది కాబట్టి ఆశపడి కక్కుర్తిపడి చేయి వాటం చూపిస్తే కేసులు అయ్యి అనవసరంగా అరెస్టులు, ఇవన్నీ సస్పెక్ట్ షీట్స్, రౌడీ షీట్స్ ఇలాంటివన్నీ ఓపెన్ చేసుకొని జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మళ్ళీ వెళ్దాం, పాయింట్కి వెళ్దాం. ఎక్కడికి వచ్చాం? బండి కానీ కారు కానీ కొంటాం, పది లక్షలు పెడతాము, మూడు లక్షల రూపాయలు బండి కొంటాం, దానికి ఒక పదిహేను వందలు వెయ్యి రూపాయలు చిన్న పోర్టబుల్ ట్రాకర్ని కొనుక్కోవడం, మీ బండి ఎక్కడ ఉందో చూపించగలరా అని చెప్పేసి నేను చూపిస్తాను, నా దగ్గర ఉంది. కారు ఎక్కడుందో అది ఎవరు స్టార్ట్ చేసినా అలర్ట్ మెసేజ్ వస్తుంది, ఎక్కడ తీసుకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. నేను ఒక డ్రైవర్ని పెట్టాను, వాడు నాకు చెప్పకుండా డైలీ కారు తీసుకుని వెళ్ళిపోయేవాడు షికారులకి. నేను హైదరాబాద్ లో ఉన్నా ఫ్యామిలీతో. ఏరా ఎక్కడున్నావురా అంటే, సార్ ఇంటి దగ్గర ఉన్నాను సార్. ఓకే.
ఇప్పుడు ఈ మంత్ రికవరీ మేళా చూస్తే టోటల్ కేసెస్ రిపోర్ట్ అయినాయి సెవెంటీ నైన్, డెబ్భై తొమ్మిది. అందులో యాభై ఆరు కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్ అరవై నాలుగు మంది అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గోల్డ్ ఏడు వందల అరవై ఆరు పాయింట్ ముప్పై ఐదు గ్రామ్, వెండి ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఆరు గ్రాములు, క్యాష్ ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు మోటార్ సైకిల్, ఒకటి లారీ, నాలుగు వందల ముప్పై ఆరు మొబైల్ ఫోన్స్, తొమ్మిది ఎక్సైడ్ బ్యాటరీ. మొత్తం ప్రాపర్టీ విలువ వచ్చేసి ఒక కోటి పది లక్షల పదివేల యాభై రూపాయలు. ఇంకొక ముఖ్యమైన ఇష్యూ మనం మీ అందరికీ తెలియజేస్తున్నాం. లాస్ట్ నేను ఎప్పుడు వచ్చాను అప్పటి నుండి, అంటే జూలై నుండి చూస్తే property offences last July ninety seven, August hundred twelve, September hundred five, October hundred fifteen, November నూట మూడు, డిసెంబర్ నూట పదిహేడు, జనవరి నూట ఆరు, ఫిబ్రవరి నూట తొమ్మిది, మార్చ్ నూట తొంభై నూట ముప్పై, ఏప్రిల్ నూట ఇరవై మూడు, మే ఎనభై నాలుగు, జూన్ ఎనభై నాలుగు, జూలై వంద, ఆగస్ట్ నూట ఐదు, సెప్టెంబర్ డెబ్బై తొమ్మిది. అంటే లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో ఈ సెప్టెంబర్లో least number of property offences జరిగాయి. అంటే ఒకవైపు హ్యూజ్ అమౌంట్ మనం రికవర్ చేస్తున్నాం, మరోవైపు ప్రాపర్టీ అఫెన్సెస్ సంఖ్య కూడా తగ్గిస్తున్నాం. అది లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో least number of property offences జరిగింది in the month of September twenty twenty five. September twenty twenty four చూస్తే నూట ఐదు, సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూస్తే డెబ్బై తొమ్మిది. సో మన crime wing under the leadership of D C P crimes madam and A C P crime sir and S H Os and inspectors, sub inspectors, తర్వాత A S I, head constable, constable, home guard అందరూ కలిసి బాగా క్రైమ్ ప్రివెన్షన్ యాక్టివిటీస్ చేయడం, సీసీటీవీ, లైటింగ్, పొదలు కటింగ్, డ్రోన్స్, తర్వాత అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి ఆ అన్ని అవగాహన కల్పించడం, ఇవన్నీ చేయడం వలన ప్రాపర్టీ అఫెన్స్ సంఖ్య కూడా పోయిన నెల గణనీయంగా తగ్గింది. సో ఇది కూడా ఒక మంచి అచీవ్మెంట్. నేను crime wing under the leadership of D C P crimes మేడంకి సభాముఖంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్ చూస్తే ఐదు వంద ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు వ్యక్తులు బాధితులకు పద్నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు రూపాయల విలువైన ఆ వస్తువులు రిటర్న్ చేయడం జరిగింది.
సార్ నమస్కారం సార్. ఇది కూడా స్టేషన్కి సంబంధించింది. కంప్లైంట్ ఏంటంటే గోల్డ్ పాలిష్. కొంతమంది ఏంటంటే గోల్డ్ అంట గోల్డ్ పాలిష్ చేస్తామని మీ యొక్క మీ దగ్గర ఉన్న పాత బంగారాన్ని బయటగా చేస్తాం కొంతమంది అమ్ముతారు. అలాగే వీళ్ళు ఈ రోజు ఇద్దరు వ్యక్తులు గోల్డ్ పాలిష్ చేస్తానికి వచ్చారన్నమాట. వచ్చి వాళ్ళ దగ్గర ఉండేటటువంటి గోల్డ్ కొన్ని పాలిష్ చేసేటప్పుడు.